హాయ్ అండి, Thiru Foodies. ఈరోజు నేను టమాటా చట్నీ తాలింపు వేద్దాం అనుకుంటున్నానండి. కళాయి తీసుకొని ఆయిల్ వేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఎండుమిర్చి, మినపప్పు, జీ పచ్చెనపప్పు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు ఇవి వేగిన తర్వాత ఇంగు వేసుకోండి. టమాటా చట్నీ వేయండి. ఈ విధంగా తాలింపు వేయండి. బాగా వచ్చింది కదండి. అన్నం కూడా ఉడికిందండి. నెయ్యి వేసుకొని టమాటా చట్నీతో కలుపుకొని తిందామండి. టేస్ట్ బాగా వచ్చిందండి, అదిరిపోయిందండి. ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.